పైపు ఆ పైపు
చూసి కూడా వచ్చింది అని పోతున్నా.
తీస్తాడు ఇప్పుడు. ఆ ఫోటో కూడా తీసి తీసి నీ సెల్లు పంపాలా.
పోనీలే, పోతుంది.
ఆ ఫోటో అంటే తీసుకురాను.
పగిలిపోయింది కాబట్టి నీకు జారిపోయినాయి. ఫ్లాష్ పైపులు వేసుకోరు.
దో, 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 ఇటు నన్నది ఫోటో వీడియో తెచ్చాడు.
పట్టుకో అట్నే పట్టుకోరినా అదర్ని
పట్టుకోరా, మళ్ళీ తెచ్చారులే.
బాగా పట్టుకునేదిలే అదర్ని అక్కడ అట్నే పట్టుకోరు.
బా చిన్నగా అదర్ని ఆకరి
ఫస్ట్ మోటు పట్టుకునేది.
బాగా పట్టుకునేది ఏం కాదు బా.
అదర్ని ఆకలే
కానీ
పైన దన్నాన్ని కొట్టుకుని ఆకరి.
బెదరగా కదా పైన అన్నావు.
ఇంకా మంగనేలే, ఇంకా మంగనేలే.
నువ్వు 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 పక్కవా.
మీరు ఏమన్నా ఆకరి చిన్న మామ
చిన్న కొట్టు, చిన్న కొట్టు.
చిన్నగా అన్నావు.
చిన్న కొట్టు నువ్వు.
ఒకదానికి
కింద లాగు, కింద వాళ్ళ కింద కూర్చొని లాగు
ఇది ఇది లాగాలన్నా.
నువ్వు లాగాకుండా ఉండు మా.
కింద కింద వాళ్ళ కింద వాళ్ళ పైన కాదు.
ఉండు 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 జాన్ ఉండు.
నువ్వు ఉండు.
నో
కానీ
కింద
జాన్
కానీ నువ్వు దబ్బున్నా
రెండుకాయ
నువ్వు ఉండు ఉండు. దగ్గరికి వచ్చినా కేసులు లాగు ముందు దగ్గరికి వచ్చినా కేసులే.
కాదు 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 కాదు, అది అది దొబ్బుతాను.
నువ్వు దగ్గరికి రా జానన్న, నువ్వు దగ్గరికి రా, నువ్వు దగ్గరికి రా అన్న.
వాడు నువ్వు
ఎచ్చ ఎచ్చ చేసి ఆకరే ఎందుకు మీరు గుంజాల శివాజీ
దగ్గరికి రమ్మని ఉండు, దగ్గరికి వచ్చినాక ఎక్కుతారులే.
కింద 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 వాళ్ళు కూర్చోండి కూర్చోండి కింద
ఒకరా గుంజాల.
చేతుల మీద పడతాయి అవి.
కింద నాది కాదు.
రా, నువ్వురా నువ్వురా కానీ
నువ్వు బిగి, నువ్వు బిగి.
నువ్వు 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 వస్తారా?
నువ్వు
నువ్వు ఒక్కరవనా
నువ్వు బిగి వస్తారన్నా.
బిగిన్న వస్తా నా సర్దుకుంటుంది నా
కాదన్నా, కింద పట్టుకుంటానే
ఒక నిమిషం ఉండు, క్లాంప్ వేద్దాంలే, క్లాంప్ వేద్దాంలే కావాలంటే.
ఒక్కరు ఒక కింద గుంజు కింద గుంజు సార్లే మంగళ వేసుకుంటా.
క్లాంప్ ఏది నా క్లాంప్ they.
ఉరుకుతుంది క్లాంప్ దేప,
క్యాంప్ ఆడండి, క్యాంప్ దాటి.
కింద గుంజు నా పర్వాలేదు.
ఉరుకుతుంది మన దాంట్లో క్లాంప్ దేప.